షూట్ చేస్తున్నప్పుడు మీకు వావ్ అనిపించిన ఫీల్ కావచ్చు, ఏదన్నా నేనైనా ఇంత బాగా పర్ఫామ్ చేసింది అని మీ పర్ఫార్మెన్స్ కి మీరే శభాష్ అనుకున్న <laughs> సీన్ అలా ఏమన్నా ఉందా?
సో నాలో ఉన్న the other side, evil side దానిలో, because ఆ రేజ్, ఆ కోపం అవన్నీ చూపించాలి. సో నాలో ఉన్న outside of the acting I never knew నేను ఆన్ స్క్రీన్ కోపంలో ఎలా ఉంటాను, ప్లస్ ఎలా కోపం రావాలి అండ్ ఎంత చూపించాలనేది I didn't know, and that happened on the screen.
Okay.
And when I watch that one scene, because ట్రైలర్లో కూడా అది ఉంది, that evil, that cunning thing, I'm like, wow, because I guess I'm all of the time smiling, jovial, I'm ఇలా ఉంటా.
<laughs>
సో కోపంలో ఎలా కనిపిస్తాయి honestly don't know. And on screen కోపం looks very different than the normal one. And screening wise నా ఫస్ట్ టైం నేను out side that other avatar చూసాను. So that was wow to me. Plus also Lucky గారు మీకు క్లియర్గా he tells you the scene, like ఏం కావాలి, ఎలా చూపించాలి, what audience will like. So just putting that in mind and నా క్యారెక్టర్కి అర్థం చేసుకుంటూ I did. So that evil side of me looks wow.
Same Abhi గారు, ఇదే క్వశ్చన్ మిమ్మల్ని అడిగితే, అంటే ఈ మూవీ పరంగా కాదు, మీది ఇంత ఇంత జర్నీ ఉంది కాబట్టి ఇంత జర్నీలో మీకు మీరే వావ్ శభాష్ అన్న మీకు మీరు ఎప్పుడు అనుకున్నారండి? ఏ సిచ్యువేషన్స్ లో, ఏ మూవీస్ పరంగా లేదా ఏ షో పరంగా?
నాకు జబర్దస్త్ చేసినప్పుడు రెండు మూడు ఉన్నాయి ఇన్సిడెంట్స్. ఒకటి, when I got my Limca Book of Records. నాకు Limca Book of Records dance ఇమిటేషన్కి వచ్చింది. అప్పుడు I was happy. That is one moment. ఈశ్వర్లో నాకు ఆఫర్ వచ్చినప్పుడు, లైక్ నో యాక్టర్గా, అంటే ఈశ్వర్ సినిమా జరుగుతున్నప్పుడు నాకు అనిపించింది అన్నట్టు. ఫస్ట్ ఒక స్టేట్మెంట్ పూజ జరిగింది, సినిమా ఓపెనింగ్ జరిగి ఇట్లా Prabhas is being introduced as a hero అని వచ్చినప్పుడు, భలే చూసి భలే తీసుకుంటారు రా సినిమాలోకి ప్రభాస్ గారిని, బయట ఇక్కడ కాఫీ షాప్లో చూసి తీసుకున్నారు, మన ఫేస్లకి మనం ఎవరు చూడరేంటి, మనం ఎవరు తీసుకోరేంటి అని నేను అనుకున్నా. Luckily just 2 days after that నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తే నాకు నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది. వచ్చి ఇట్లా ఈశ్వర్లో ఫ్రెండ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, మీరు వచ్చి ఆడిషన్స్ ఇవ్వండి, మిమ్మల్ని స్టేజ్ పైన చూసాము, we think you suit the character అని చెప్పి.
oh! ఓకే.
సో నాకు I was like, నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ యాక్టర్ అవ్వాలని. అలాంటిది నా పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళు పిలిచి అడిగారు అంటే I was very happy. అలాంటిది ఒక మూమెంట్. దాని తర్వాత నేను చేస్తున్న ప్రాసెస్లో తోలుబొమ్మల స్కిట్ చేసినప్పుడు నాగబాబు గారు అప్రిషియేట్ చేశారు, ఇప్పటి వరకు జబర్దస్త్ వల్ల నీకు పేరు వచ్చింది, ఇప్పుడు నువ్వు చేసిన స్కిట్ వల్ల జబర్దస్త్కి పేరు వస్తుందని.
వావ్!
సో అది నాకు గ్రేటెస్ట్ అచీవ్మెంట్. ఎందుకంటే నిజంగా జబర్దస్త్ వల్ల చాలామందికి యూజ్ అయింది, కానీ మనం వల్ల జబర్దస్త్కి ఏం యూజ్ అవుతుంది అంటే, ఓకే ఒక యూనిక్ స్కిట్ చేశాడు అభి అనేవాడు, అది బాగా వచ్చింది, దాన్ని చూసి వేరే ఛానల్స్ వాళ్ళు వేరే వేరే లాంగ్వేజెస్లో కాపీ కొట్టారనేది ఒక సాటిస్ఫాక్షన్.
హ్మ్.
సో అలాగే మన అలాదీన్ స్కిట్ లైవ్లో రోప్ షాట్ పెట్టి ఇలా గాల్లో పైకి లేవడం అనేది కూడా లైవ్లో చేసాం మేము.
ఓకే.
అండ్ ఇంకొకటి డబుల్ యాక్షన్ స్కిట్ చేసాం లైవ్లో.
హ్మ్.
సో ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు ఎప్పుడైతే అలాదీన్ చేశానో తరుణ్ భాస్కర్ గారు అన్నారు, ఇది బాహుబలి రేంజ్ స్కిట్ టీవీ దానికి, ఎందుకంటే దానికి ఎంతైతే ఎఫర్ట్స్ అండ్ దానికి ఎంతైతే సక్సెస్ ఉందో ఈ స్కిట్కి అంత సక్సెస్ ఉంది అండ్ ఆ ఎఫర్ట్స్ మీరు పెట్టారు, సో it's very creative అని చెప్పి. So those kind of things give me high.
హ్మ్.
మనం వందల స్కిట్లు చేసినా కూడా రెగ్యులర్ స్కిట్స్ కంటే ఇలాంటి ఒక్క స్కిట్ చేసినప్పుడు, ఈవెన్ తమిళ్ స్కిట్ అలాంటివి చేసినప్పుడు కొత్తగా చేశాడు, బాగా చేశాడు అనే పేరు, అది నాకు ఒక హ్యాపీనెస్ ఇస్తుంది. And I'm planning to implement the same thing in the feature films also, my next films.
హ్మ్. Nice అండి. నైస్. అండ్ ఆఫ్ కోర్స్ అసలు అభి గారు అంటే డెఫినెట్‌లీ ప్రభాస్ గారి గురించి ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో అడుగుతూ ఉంటారు.
<laughs>
పాపం మీకు కూడా బోర్ కొట్టేసి ఉంటుంది కదా! ఇప్పుడు అనిపిస్తదా చెప్పండి అసలు నిజంగా?
అంటే it's a ఏమంటారు దాన్ని, ఒక మిరాకిల్ హ్యాపెన్స్ అంటారు చూసారా లైఫ్లో.
హ్మ్.
అలా ఇప్పుడు ఎప్పుడన్నా నేను నార్త్ సైడ్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అరే I acted with Prabhas in the first film అంటే అంటారు.
<chuckles>
అలా షాక్, ఎందుకంటే బాహుబలి తర్వాత Prabhas is a world star.
అవును.
ఇప్పుడు జపాన్లో ఇవన్నిట్లో బాహుబలి స్క్రీనింగ్ అంతా చేసిన తర్వాత everyone knows Prabhas.
హ్మ్. హ్మ్.
So ఇట్లా నేను ప్రభాస్ గారితో ఫస్ట్ ఫిలింలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసి, is it ఆప్నే కియా, దేఖో బై ఫోటో అని చెప్పి చూపిస్తాం అన్నట్టు అప్పుడు.
<laughs>
సో ఆ మూమెంట్ని ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నా బాగానే ఉంటుంది.
ఓకే. యాహ్!
అది లైఫ్లో ఒక మెమరబుల్ మూమెంట్గా ఎప్పటికీ ఉండిపోతుంది. ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నా మంచి అనిపిస్తుంది తప్ప బోర్ కొట్టదు అక్కడ.
హ్మ్. కొట్టదా? ఓకే. ఫైన్ అమ్మా! ఓకే. అయితే
<laughs>
<laughs>
నేను అనుకుంటున్నాను. పాపం ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో అందరూ అడుగుతారే అసలు ఆ!
లేదు అస్సలు. నాకు ఇంకొక గ్రేట్ హ్యాపీనెస్ ఏంటంటే మొన్న ఈశ్వర్ స్టార్ట్ అయ్యి 20 years అయిందని చెప్పి దాని గురించి కృష్ణంరాజు గారు వీళ్ళందరూ కలిసి ఒక ఒక చిన్న గ్యాదరింగ్ ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్. <laughs> ఓకే. <laughs> ఓకే.
జయంత్ గారు వెళ్ళి కలిసి కృష్ణంరాజు గారిని బొకే ఇచ్చి, సో ఆ రోజు he was watching Eeshwar, Krishnamraju గారు ఈశ్వర్ మూవీ టీవీలో చూస్తూ అందులో మా సీన్ చూశారు అన్నట్టు.
హ్మ్. ఓకే.
మేమున్న సీన్ చూసి దాన్ని ఇన్స్టాలో పెట్టిన తర్వాత I was like overjoyed అది చూస్తున్నప్పుడు. ఎందుకంటే ప్రతి సీన్లోనూ ప్రభాస్ గారితో పాటు మేము ఉంటాం.
అవును.
Recollecting it in this moment this time is very happy.
Okay. So, yes మొత్తానికి చూసారా? దేవుడు పలికించాలనుకున్నాడు అంతే పలికించ <laughs>
<laughs> నేను చెప్పా, నేను కావాలంటే నేను బైపాస్ చేయొచ్చు ఆ క్వశ్చన్ని, కానీ సరే ఓకే.
ఓకే.
ఫైన్. బట్ సరే, ప్రభాస్ గారి గురించి మాట్లాడుకుంటాను. సరే, మీ బాండింగ్ ఇదంతా మాకు తెలుసు. ఫస్ట్ మూవీ నుంచి, అంటే ఫస్ట్ మూవీలో యాక్ట్ చేశారు అండ్ then Baahubali కూడా మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు కాబట్టి, సో ఈ రెండు ఇన్స్టెన్సెస్లో కొంచెం దగ్గరగా చూసారు ప్రభాస్ గారిని.
ఎస్,
సరే, ఈ పర్సన్ పరంగా మాట్లాడుకుంటే చాలా సిగ్గు బిడియం అని చెప్పి చెప్తూ ఉంటారు ప్రభాస్ గారికి.
రైట్.
ఫస్ట్ మూవీస్లో ఇప్పుడు కొంచెం బెటర్, ఇప్పుడు కూడా ఉంది కానీ ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఈ మార్పు పరంగా, పర్సనాలిటీ పరంగా మీరు ఏం చెప్తారు? అంటే ఈశ్వర్ మూవీకి అండ్ బాహుబలి మూవీలో మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసినప్పుడు ఉన్న ప్రభాస్ గారికి ఈ పర్సనాలిటీ పరంగా.
పర్సనాలిటీ పరంగా అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పటికీ అంతే. చైల్డిష్ మెంటాలిటీ, అంటే ఒక పిల్లలకి ఎలాగైతే ప్యూర్ సోల్ ఉంటుంది కదా, లైక్ ఎవరిని హార్మ్ చేయాలని కానీ ఇట్లాంటివి ఎక్కడా లేవు. ఎంతసేపు ఆయన పని చేసుకొని ఆయన వెళ్ళిపోవడము, మిగతా ఉన్న సెట్లో ఉన్న ఈవెన్ హెయిర్ డ్రెస్సర్స్తో, స్పాట్ బాయ్స్తో, అసిస్టెంట్స్తో, వీళ్ళతో కూడా జోవియల్గా వాళ్ళతో మాట్లాడి సరదాగా వాళ్ళ మీద జోకులు వేయడము, మిగతా వాళ్ళతోని కౌంటర్లు ఇట్లాంటివి తప్ప నేను ఒక పెద్ద స్టార్ని, నాకు ఒక లెవెల్ ఉంది ఇట్లాంటి ఎప్పుడు ఆయన దగ్గర నేను చూడలేదు. So he's very jovial, very అందరితో కలిసిపోయే పర్సన్. సో అప్పుడు అలాగే ఉండే, ఇప్పుడు అలాగే ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఈశ్వర్ చేస్తున్నప్పుడు మేమంతా కలిసి, అప్పుడు క్యారవాన్స్ ఇవన్నీ లేవు కదా, సరదాగా అక్కడ కింద కూర్చొని అందరం అలా కూర్చొని ఏదో ఆడుకునేవాళ్ళం రేవతి గారి మీద షార్ట్స్ ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
సో అప్పుడు ఎలాగైతున్నారో ఇప్పటికీ అలాగే ఉన్నారు. కాకపోతే ఏంటంటే అప్పుడు కింద కూర్చునే వాళ్ళు, ఇప్పుడు చైర్స్ క్యారవాన్స్ ఉన్నాయి, కాకపోతే అదొకటే డిఫరెన్స్. కానీ mentality wise, character wise he's
హ్మ్. And I think choreographer గారు అనుకుంటాను యాక్చువల్లీ. సమ్ ఏదో అంటే ఏదైనా ముట్టుకోవాలి హీరోయిన్ని అన్నా సరే ప్రభాస్ గారు ముట్టుకోవాలా ఇప్పుడు ఇలా ఇలా అని చెప్పి చాలా బిడియం బిడియంగా ఉండేవాళ్ళు.
సిగ్గు బాగా. అయ్యో ఇప్పటికీ అంతే సిగ్గు, చాలా సిగ్గు.
అవునా? ఆ!
కాకపోతే ఇంకా డైరెక్టర్స్ have to ఆయనకి కొంచెం కన్విన్స్ చేసి, ఎందుకంటే మనిషి నేచర్ ఎలా ఉంటుంది కదా, is not extrovert, సిగ్గు కొంచెం అలాగే ఉంది, అప్పటి నుంచి ఇలాగే ఉంది, మెయింటైన్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే మీరు లాస్ట్ టైమ్ కృష్ణంరాజు గారిని చూసింది ఇది 20 ఇయర్స్ అప్పుడు ఇందాక చెప్పారు కదా! ఒక దాంట్లోనేనా అండి?
లేదు లేదు లేదు, I met him recent, అంటే ఒక ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చారు. నేను I took his blessings.
హ్మ్.
పక్కన వాళ్ళ వైఫ్ ఉండే, తను చెప్పారు జబర్దస్త్లో చేస్తారు వీళ్ళు అని చెప్పేసి. సో నాకేంటంటే ఆయన గుర్తుపట్టినా పట్టకపోయినా ఒకటి ఏంటంటే I imitate him డాన్స్లో, ఇమిటేషన్ డాన్స్లో కృష్ణరాజు గారిని ఇమిటేట్ చేస్తాను. సో నాకు అదొకటి ఉండిపోయింది, because of I imitate him నాకు ఇంత పేరు వచ్చింది కాబట్టి. Because మిగతా చాలామంది ఇమిటేషన్ డాన్స్ చేస్తారు, కానీ కృష్ణంరాజు గారిని చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో నాకు ఎక్కువగా పేరు వచ్చింది కృష్ణరాజు గారిని ఇమిటేట్ చేయడం వల్ల.
హ్మ్.
నాకు అది ఉంది, అందుకనే ఒకసారి thanks చెప్పుకున్నట్టుగా ఉంటుందని I took his blessings.
హ్మ్.
దాని తర్వాత ఇంకా మొన్న రీసెంట్గా ఆయన ఎక్స్పైర్ అయిన రోజు ఒకసారి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను. ఇంకా వేరే ఎవరిని కలవడానికే లేదు, జస్ట్ ఆయన్ని చూసి ఒకసారి దండం పెట్టుకోవాలనిపించింది, వెళ్ళేసి.
హ్మ్. ఓకే. అండ్